ఏది ఇది మనకు తెలుసు, చాలా మంది చెప్తుంటారు. పనికి అది ఆకలితోటి రావద్దు స్కూల్కి, లేదా కడుపు ఖాళీ ఉండవద్దు, చాలా మంది చెప్తారు.
ప్రపంచ టైలర్ దినోత్సవ శుభాకాంక్షలు.
కానీ ఇక్కడ సైన్స్ అంటే ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా, how, what, దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఏదో మీరు కూడా మనం మొబైల్ ఇస్తున్నాము.
టైలర్ చేసే పనులు,
ఇక్కడ సైంటిఫిక్గా ఏం జరుగుతుంది అంటే, మీరు దాదాపు మీరు ఎనిమిది గంటలకి లంచ్ చేస్తారు, సారీ డిన్నర్ చేస్తారు కదా, ఎన్ని గంటలకి?
ఎంబ్రాయిడరీ వర్క్ చూస్తున్నారు కదా, బ్యాడ్జీల తయారీ, షర్టుల తయారీ,
ఎనిమిది, తొమ్మిది ఆ లోపు నైన్ అనుకున్నాడు. ఓకే, నైన్ తర్వాత సినారియో ఏ, టిఫిన్ చేసి వచ్చేవాళ్ళు.
మనము ధరించుచున్న దుస్తువుల గురించి టైలర్ వృత్తిలో ముఖ్యమైన భాగంగా చెప్పవచ్చు.
Okay, nine, ten, eleven, twelve, one, two, three, four, five, six, seven, eight అంటే తొమ్మిది రెండు పదకొండు.
tailor వృత్తి మనము
లెవెన్ అవర్స్ తర్వాత వాళ్ళు మళ్ళీ టిఫిన్ చేస్తారు.
ప్రపంచంలో తిరగాలంటే టైలర్ వృత్తి ఖచ్చితంగా అందరికీ అవసరం ఉంటుంది.
అంటే వాళ్ళ స్టమక్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ ఎంటీ అవుతుంది.
కాబట్టి ఇది మనము ధరించుచున్న దుస్తువులు టైలర్ గారు కుట్టి ఇస్తారు కాబట్టి టైలర్ యొక్క శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను.
అంటే ఫైవ్ అవర్స్ డైజెషన్ ప్రాసెస్లో ఉంటుంది, రిమైనింగ్ ఫైవ్ ఫైవ్ అవర్స్ ఎంటీగా ఉంటుంది. అదే బ్రేక్ఫాస్ట్ చేయని వాళ్ళ కన్నా చూసుకుంటే స్టమక్ ఎంటీగా ఉంటే పరిస్థితి ఏంటి?
టైలర్ ప్రపంచ టైలర్ దినోత్సవ శుభాకాంక్షలతో మీ ముందుకు వస్తున్నా. ప్రపంచ టైలర్ దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ అదే క్లిక్ వద్దు.
సో ఫోర్టీన్ అవర్స్ అంటే డైజెషన్ తర్వాత పాస్ ఉంటుంది. సో ఏదైనా నేచర్ ఒకటే, దాని మెయిన్ తేడా ఏంటంటే లోపల ఉన్న జీర్ణ
మిషన్ మీద ఎంబ్రాయిడరీ పోతలు, బ్యాడ్జెస్, ఎన్నో మరెన్నో రకరకములైన వాటిని.
ఫస్ట్.